అవునవును.
ఇవాళ అందరికి కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు. 50 లక్షల వరకు CMR relief fund checks ఇస్తున్నాం. ఇవాళ ఆల్మోస్ట్ 5.5 కోటి ఇప్పటివరకు ఈ సంవత్సరం నరలోనే 5.5 కోటి CMR relief fund checks ఇచ్చాం. ఇవాళ సీఎం గారు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఎప్పుడు మనము కావాలని పెడుతున్నామో సీఎం గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో చేయగలుగుతున్నాం. ఇవాళ ఎవరికైనా కానీ మా ఆఫీస్లో ఒక చిన్న అర్జీ వచ్చి CMR relief fund కావాలి మాకు అని ఏదైనా ఇబ్బంది ఉందని వచ్చినారంటే ప్రతి ఒక్కరికి కూడా CMR relief fund checks ఇస్తున్నాం. ఏలూరు పార్లమెంట్లో highest CMR relief fund cheques మనం ఇచ్చామని కూడా మీ అందరికీ చెప్తూ అందరికి కూడా నమస్కారం. ఇవాళ ఏలూరు పార్లమెంట్లో మనము మొన్న పార్లమెంట్ సెషన్స్లో, డిసెంబర్ పార్లమెంట్ సెషన్స్లో చాలా వరకు మనం ఏలూరు పార్లమెంట్కి సంబంధించిన పనులు చాలా వరకు చేసుకోగలిగాం. ఎప్పుడు కూడా ఏలూరు పార్లమెంట్కి ఎప్పుడు కూడా పార్లమెంట్ సెషన్ జరిగినప్పుడు ఏదో ఒక పని చేసుకొని రావడం అది నేను రెగ్యులర్గా చేసుకుంటూ వస్తుంటాను. ఈసారి పార్లమెంట్ సెషన్స్లో మన ఏలూరు పార్లమెంట్కి ఏఐకి సంబంధించిన ఏఐ క్లాసులు డిగ్రీ కాలేజీలలో అలాగే స్కూల్స్లలో ఏఐ కాలేజీలకు సంబంధించి 2.5 కోటి నిధులు తీసుకొని వచ్చి ఏఐ అందరు కూడా నేర్చుకోవడానికి, ఎందుకంటే ఫ్యూచర్ అంతా కూడా ముందు టెక్నాలజీ ఇది ఉండేది, ఇప్పుడు ఏఐ వచ్చింది. ఏఐ కూడా మన యూత్కి నేర్పించుకోవడానికి, ఏఐ కూడా యూత్కి అలవాటు చేసి ఏఐ మళ్ళీ పాతగా మళ్ళీ నేర్చుకోకపోతే మళ్ళీ వెనకాల పడిపోతారని చెప్పి ఏఐని ఇవాళ 2.5 కోట్ల కింద డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొని వచ్చాం. తీసుకొని వచ్చి ఇవాళ వచ్చే 8 కన్నా 9 కన్నా ఫస్ట్ క్లాసులు ఓపెన్ చేస్తాం. ఇలాగ 11, 12 క్లాసులు ఓపెన్ చేసి ఏఐ టీచింగ్లు చేయడానికి 2.5 కోటి ఇన్వెస్ట్మెంట్లు తీసుకొని వచ్చాం. ఇవాళ ఆ వర్కులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఈవెన్ క్లాసులు కూడా చెప్పడానికి ముందుకెళ్తున్నాం. 8వ తారీఖు నుంచి ఆ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. దిశ మీటింగ్లో మీటింగ్ పెట్టినాము. దిశ మీటింగ్లో క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏలూరు పార్లమెంట్లో పండగ వచ్చేటప్పటికెల్లా రోడ్లు అన్నీ కూడా బాగా అవ్వాలని మేము అన్ని ఆదేశాలు ఇచ్చాం. అదే రకంగా ఇవాళ 24 కోట్లు మాకు నిధులు కావాలని సీఎం గారికి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే రకంగా ఇవాళ 25 కోట్లు మన ఏలూరు పార్లమెంట్కి మరమ్మతులు చేయడానికి రోడ్లకు సంబంధించినట్టు అన్నీ కూడా డబ్బులు వచ్చాయి, పనులు కూడా జరుగుతున్నాయి. ఇవాళ మీరు ఎక్కడికి పోయినా కూడా రోడ్లు పనులు అన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ప్రతి రోడ్లకు కూడా ఇవాళ మరమ్మతులు చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ వచ్చే వర్షం కాలంలో మళ్ళీ రోడ్లు వెళ్ళిపోతుంటాయి. ఇది రెగ్యులర్ ప్రాసెస్ కింద మళ్ళీ ఈసారి ఎక్కువ డబ్బులు పెట్టేట్లు కూడా అధికారులతో మాట్లాడుతున్నాం. ఎప్పుడు కూడా రోడ్ల సమస్యలు తీర్చడానికి మేము అన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకున్నాం. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ గారిని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆర్ఎండ్బి రోడ్స్కి సంబంధించిన ఎస్సీ గారిని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. నేను చెప్పిన తక్షణమే ఎక్కడెక్కడ రోడ్లు ఇబ్బంది ఉన్నాయో ప్రతి రోడ్లని అన్నీ కూడా మరమ్మతులు చేస్తున్నాం. ఇవాళ పండక్కి అన్నీ కూడా అందరు కూడా ఊర్లో నుంచి రావడానికి, మన ఊర్లలో పల్లెల్లో పండగలు జరుపుకోవడానికి, అన్ని కార్యక్రమాలు చేయడానికి అన్నీ కూడా ముందుకు అన్నీ కూడా పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇవాళ రోడ్లు బాగున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఫండ్స్ ఎంత కష్టంగా ఉన్నా కూడా కంపల్సరీ రోడ్లు బాగుండాలని చెప్పి ఇవాళ రోడ్లకి డబ్బులు ఇచ్చారు. కంపల్సరీ మన అందరం కూడా ఎలక్షన్లలో ఏం చెప్పామో మంచి కార్యక్రమాలు చేస్తాం, మీకు అందుబాటులో ఉండి మంచి కార్యక్రమాలు చేస్తామన్నాం. అదే రకంగా ఏలూరు పార్లమెంట్ని అభివృద్ధి చేస్తామని చెప్పాం. అదే రకంగా అభివృద్ధి చేసడంలో ప్రతి పని చేస్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇంకొకటి, పార్లమెంట్లో నన్ను ఈసారి జూట్ మిల్లు ఎంప్లాయర్స్ నన్ను అడగడం జరిగింది. వాళ్ళు అందరూ కూడా వాళ్ళకి అమౌంట్ సంబంధించి వాళ్ళకి ఈఎస్ఐ అమౌంట్ రాలేదని వాళ్ళు అడగడం జరిగింది. ఇమ్మీడియట్గా వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్లో మినిస్టర్ గారు, లేబర్ మినిస్టర్ గారితో మాట్లాడి వాళ్ళకి అమౌంట్ కూడా రిలీజ్ చేయించాం. జూట్ మిల్లు వాళ్ళందరికీ కూడా 5 కోట్లు నిధులు రావాల్సి ఉంటే సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళ నిధులు రిలీజ్ చేయించాం. ఇవాళ వాళ్ళకి డబ్బులు కూడా వస్తుంది. ఒక విడత కింద ఒక డబ్బులు వచ్చింది, రెండో విడత కింద కూడా ఆ డబ్బులు రిలీజ్ చేస్తారు అని వాళ్ళకు కూడా జూట్ మిల్లు వాళ్ళకు ఉండే జూట్ మిల్ వర్కర్స్కి కూడా న్యాయం చేయడానికి కూడా పనిచేసాం. 100% వాళ్ళకి న్యాయం చేశాం. అదే రకంగా ఇవాళ మనకి టీచర్స్కి సంబంధించింది ఇష్యూ, ఎవరెవరు టీచర్సు బిఫోర్ ఎగ్జామ్స్ రాయాలి, రాయకుండా ఉండేటోళ్ళందరూ ఎగ్జామ్స్ రాయాలని ఇది చేశారు. మేము అందరం కూడా మా వాయిస్ పార్లమెంట్లో రైజ్ చేశాం. వాళ్ళు అందరికి కూడా ఎగ్జామ్స్ రాయడము మేము ఇది ఒప్పుకోవడం లేదు. వాళ్ళు మళ్ళీ ఎగ్జామ్స్ రాయడానికి మేము ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు చదువు చెప్పిన వాళ్ళందరూ కూడా ఇవాళ మంచి మంచి పదవులలో ఉండేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ వాళ్ళని వెళ్ళి ఎగ్జామ్స్ రాయమంటే మళ్ళీ వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తే ఎంతవరకు ఇది కరెక్ట్ అనేది మేము కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన డిసిషన్ ఒప్పుకోవడం లేదని కూడా పార్లమెంట్లో మా వాయిస్ కూడా మేము రైజ్ చేయడం జరిగింది. ఇవాళ మీరు చూస్తే ఎలాంటి పని ఉన్నా కూడా మన ఏలూరు పార్లమెంట్కి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి మనం తీసుకొని రావాల్సిన ఎలాంటి పని ఉన్నా కూడా అవన్నీ కూడా చేసుకొని రావడానికి అన్నీ కూడా చేస్తున్నాం. ఇవాళ మొన్న సీఎం గారు వచ్చినప్పుడు జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్డు గురించి మాట్లాడాం. ఇవాళ జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్డు గురించి ప్రైమ్ మినిస్టర్ గారికి లెటర్ పెట్టాం. ప్రైమ్ మినిస్టర్ గారు కూడా దాన్ని పాజిటివ్గా మినిస్టర్ గారికి పంపించున్నారు. వచ్చే 13వ తారీఖు మళ్ళీ నేను మినిస్టర్ గారిని కలవడానికి వెళ్తున్నా. ఎట్టి పరిస్థితిలో జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్డుని సాధించుకొని వచ్చేదానికి అన్ని పనులు కూడా 100% చేస్తున్నాను. 100% చేసుకొని వస్తాను కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే రేపు సీఎం గారు కూడా పోలవరం విజిటింగ్కి వస్తున్నారు. పోలవరం పనులు కూడా ఆల్మోస్ట్ బాగా పనులు జరుగుతున్నాయి. మా టార్గెట్ అంతా కూడా 27కి పోలవరం కంప్లీట్ చేయాలనేది సీఎం గారి ప్లానింగ్, మా గవర్నమెంట్ ప్లానింగ్. అదే రకంగా కూడా పనులు చేయడానికి కూడా మేము ముందుకు వెళ్తున్నాం. అదే రకంగా కూడా పనులు జరుగుతున్నాయి కూడా మీకు తెలుపుతున్నాం. అలాగే సీసీ రోడ్లకు సంబంధించి ప్రతి పల్లెల్లో నుంచి నాకు సీసీ రోడ్లకు సంబంధించి అర్జీలు ఇచ్చారు. పోయినసారి వరకు ఇచ్చిన అర్జీలు, పోయినసారి వరకు ఇచ్చిన గ్రీవియన్సెస్ వరకు ఇచ్చిన అర్జీలలో 25 కోట్లకి సీసీ రోడ్లకి శాంక్షన్లకు పెట్టాం. వచ్చే ఇంకొక 10-15 రోజుల్లో, 20 రోజుల్లో అన్ని శాంక్షన్లు వస్తాయి. ఆ శాంక్షన్లు కూడా 25 కోట్లు పల్లెల్లో కావాల్సిన సీసీ రోడ్లు అన్నీ కూడా శాంక్షన్లు చేశాం. నాకు ఎవరు అర్జీలు ఇచ్చారో ప్రతి ఒక్క అర్జీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి రోడ్లు వేసాం. ఎప్పుడు కూడా ఏలూరు పార్లమెంట్లో ఎప్పుడు కూడా ఇంత పని ఎప్పుడు కూడా చేయలేదు. ఇదే ఫస్ట్ టైం 35 కోట్ల కింద గ్రేవ్ యార్డ్స్కి ప్లస్ సీసీ రోడ్లకి ఒక ఎంపీ కింద మేము నిధులు ఇచ్చి అన్నీ కూడా చేస్తామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఏలూరు పార్లమెంట్లో ఏదైనా కానీ ఎవరికైనా పదవిలో వచ్చే దాంట్లో అయినా కానీ, ఎవరికైనా పదవులు రావడంలో అయినా కానీ ఎక్కడైనా కానీ లోకల్ లీడర్ల ఇంటర్ఫీరెన్స్ లేదు. ఏదైనా కానీ పార్టీ డిసిషను, పార్టీ ఎవరికి ఇవ్వాలనేది ఒక ఐవీఆర్ కాల్స్, ప్రజల్లో ఎవరికి మంచి పేరుంది, ప్రజలు ఎవరిని కావాలనుకుంటున్నారో వాళ్ళకే పదవులు ఇస్తున్నారు. ఎవరినో నేను రికమెండ్ చేస్తానో లేకుంటే పలానోళ్ళు రికమెండ్ చేస్తానో ఎవరో నుంచి ఎక్కడి నుంచి వస్తే గానో ఎవరు పదవులు కానీ రావట్లేదు. ఈవెన్ మండల్ పార్టీ ప్రెసిడెంట్లైనా కానీ నేను రికమెండ్ చేస్తానో, ఎవరో రికమెండ్ చేస్తానో, లేకుంటే ఎమ్మెల్యే అయినా రికమెండ్ చేస్తానో పదవులు రావట్లేదు. పలానోళ్ళకి అక్కడ మండల్ పార్టీ ప్రెసిడెంట్కి ఇస్తే ముందులాగా పనిచేస్తున్నారా, మంచి పేరు ఉందా లేదా, జనాల్లో అతనికి మంచిగా ఉందా లేదా అని ఆలోచించి మండల్ పార్టీ ప్రెసిడెంట్లైనా కానీ వేరే వేరే ఇవన్నీ కూడా పార్టీ డిసిషన్ తీసుకుంటుంది. ఎక్కడ కానీ నేనైనా కానీ నా ఆఫీస్ అయినా కానీ ఎక్కడ కానీ దీంట్లో ఇంటర్ఫీరెన్స్ ఉండదు. ఏదైనా ఉంటే ఎవరైనా నన్ను అడిగితే నేను పార్టీకి సమాచారం ఇస్తున్నాను తప్పితే పార్టీ డిసిషన్ చేస్తుందని కూడా ప్రజలకు తెలుపుతున్నా. మీకు కావాల్సిన మండల్ పార్టీ ప్రెసిడెంట్ని పార్టీ వేస్తున్నారు, ప్రజలకి కావాల్సిన మండల్ పార్టీ ప్రెసిడెంట్ని వేస్తున్నారని కూడా మళ్ళీ తెలుపుతున్నా. నా దగ్గరికి ఎవరైనా రావాల్సిన వాళ్ళు, ఎవరైనా ఏమన్నా కావాల్సిన వాళ్ళు, ఏమన్నా రావాల్సిన వాళ్ళు ఉంటే మీకు పలాని పని ఉంది, నా పల్లెలో ఇలాంటి పని కావాలి, నా పల్లెలో పలాని ఇది కావాలి, మీకు రోడ్డు కావాలి, ఎలాంటి వర్క్ కావాలంటే మీరు నా దగ్గరికి రండి. కానీ రాజకీయానికి సంబంధించింది ఏదైనా ఉందంటే అక్కడ ఉండే ఎమ్మెల్యే గారితో, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన వర్కులైనా కానీ, అక్కడ పల్లెలకు కావాల్సిన సంబంధించిన వర్కులైనా కానీ నా పరిధిలో ఎన్ని పనులు ఉన్నాయో అన్ని పనులు చేస్తాము అని మీ అందరికీ తెలుపుతూ, ఇవాళ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు ఉన్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్లు అందరం కూడా నడుపుకుంటుంటాం. సో అందరం కలిపి పని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఎక్కడ కానీ గ్రూప్ రాజకీయాలకి నేను అవకాశమే ఇవ్వము అని మళ్ళీ ప్రజలకు చెప్తున్నా. గ్రూప్ రాజకీయాలకి నేను ఎంటర్టైన్ చేయను, నేను అది చేయదలుచుకోలేదని కూడా మీ అందరికీ తెలుపుతున్నా. నేను అందరి వాడిని, అందరికీ పని చేయడానికి నేను ఉన్నాను తప్పితే ఒక్కరి కోసం పని చేయడానికి నేను లేను అనేది కూడా మళ్ళీ తెలుపుతూ, ప్రతి ఒక్కరికి పని చేయడానికి నేను రెడీగా ఉన్నా. ప్రతి ఒక్కరికి మన జిల్లాని అభివృద్ధి చేయడం, నా పార్లమెంట్ని అభివృద్ధి చేయడమే నా ఫస్ట్ ఆకాంక్ష. ఇవాళ ప్రతి ఒక్క చిన్న చిన్న సమస్యలు ఏ ఉన్నా కూడా సాల్వ్ చేసుకుంది. నేను అందరికీ ప్రామిస్ చేసినట్లు ఎలక్షన్లో మాట ఏం చెప్పానో, ఎవరెవరు నన్ను గెలిపించి నా మీద చాలా వరకు నమ్మకం పెట్టుకున్నారో ఏలూరు పార్లమెంట్ని అభివృద్ధి చేస్తామని చెప్పాం. అదే రకంగా ఇవాళ ఏలూరు పార్లమెంట్ని అభివృద్ధి చేయడంలో ఏలూరు పార్లమెంట్ ఫస్ట్లో ఉందని కూడా మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.